Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము ఈస్ట్ ఫేసింగ్ 250 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Injapur village, Hayath Nagar mandal, Hyderabad, Ranga Reddy district. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ ప్లాటు డైమెన్షన్ చూసుకున్నట్లయితే 45 రోడ్ ఫేసింగ్ ఉంటుంది, డెప్త్ వచ్చేసి 50 ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ ఇల్లు పక్కన ఒక 200 గజాల ప్లాట్ ఉంటుంది. దాని పక్కన ఈ కడి కనిపిస్తుంది కదా, ఈ కడి దగ్గర నుంచి వెనక కడిల వరకు ఇక్కడ ముందు 45 రోడ్ ఫేసింగ్తోని డెప్త్ 50తోని 45 50 సైజులో 250 గజాల ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాటు, ఇమ్మీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇంజాపూర్ నుంచి తొర్రూరు వెళ్ళే రోడ్లో మనకు తొర్రూరు రోడ్ 100 ఫీట్ రోడ్కి జస్ట్ ఒక 500 మీటర్ల దూరంలో ఉంటుంది. Crystal clear property, వెంటనే ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది 2 పార్ట్స్గా కూడా డివైడెడ్ చేసుకోవచ్చు. అలా కూడా 125 125 గజాల లాగా కూడా చేసుకోవచ్చు. 22.5 రోడ్ ఫేసింగ్తో డెప్త్ 50తోనే వస్తుంది. లేదు 250 గజాలు కావాలంటే 45 50 డెప్త్తో వస్తుంది. అలాగే దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 26,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నీకు ఫర్ మోర్ వీడియోస్ అనేది మీకు నేను అప్లోడ్ చేయగానే మీకు సింబల్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. దానికి మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్, లొకేషన్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి తొందరగా సేల్ చేపిస్తాం. Thank you friends.